ఏం చేస్తున్నావు?
గోరంట.
గోరింటాకు.
ఈ ఆకు చిన్న చిన్నగా ఉన్నాయి, చూపిస్తారు ఇవన్నీ. ఇవన్నీ చూపించుతున్నాను. తోట అంతా అవపడుతుంది. అంతా గోరంట.
ఆ డ్రెస్ ఎవరైనా తీసుకుపోతే.
ఎవరు తీసుకోవాలి? రోడ్డు కూడా చూపి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఏ ఊరిది, మార్కాపురం నుంచి గొబ్బూరుకి వచ్చినాం. ఇక్కడ గోరంటాకు రోడ్, మార్కాపురం వెళ్తూ గొబ్బూరు కనిపించింది.
గొబ్బూరు వచ్చి ఇక్కడ గొబ్బూరులో ఏడు ఉందన్నమాట.
ఏడైంది?
మామూలుగా బైపాస్ ఉంది, గొబ్బూరు బైపాస్. గొబ్బూరు బైపాస్లో ఇది వేసిరు, గోరంటలాగా వేసిరు.
చూడండి, గోరంటా చెట్లు వేసారు హైవేలో.
ఇదేం చింత చెట్లే ఏంటి?
ఏం చెట్లు మరి నాకేం తెలుసు, చింత చెట్లు అట.
ఇవి చింత చెట్లు, చింత చెట్లు కాదు, కాదు చింత చెట్లు లాగా ఉన్నాయి కానీ చింత చెట్టు కాదు అది.
మరేం చెట్లే?
అదొక మళ్ళీ ఏం చెట్లు మనకు లేదు, కానీ చింత చెట్టు లాగా ఉన్నాయి, చింత చెట్టు కాదు. కనపడుతుంది వీడియో బాగా. ఆకు పెద్ద పెద్దగా లేదు, చిన్న చిన్నగా ఉంది. అయినా ఈ చెట్లు వేసిరు ఎందుకని? ఈ గోరంట్లా చెట్లు వేసిరు ఎందుకని?
gorantakuchettu వల్ల కొన్ని ఉపయోగాలు ఉంటాయి.
ఉపయోగం కాదు, వేడి తగ్గిస్తుంది నిజమే, కానీ ఇది ఎందుకు వేసిరంటే గోరంట్లా చెట్లు రోడ్డమ్మటి ఇవి మేకలు కానీ గొర్రెలు కానీ బరిగొడ్లు కానీ ఆవులు కానీ ఏ తినవన్నమాట.
వేడిని తగ్గిస్తుంది.
ఏరే వేస్తే ఇవన్నీ తినేస్తాయి. అందుకనే ఇవి తినవు కాబట్టి ఎన్ని రోజులు ఉంటాయి. కనబడుతుంది. ఎన్ని నిమిషాలు
2 మినిట్సే, 2 నిమిషాలే.
ఎంత గోరంట్లాగే ఇబ్బంది
I wanna follow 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 you.
పెద్ద
I wanna follow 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 you.
వస్తుంది. ఎంత ఒక రోజు కన్నా వస్తాయి. చాలా పీకాల్సి గంట పడుతుంది. ఇవన్నీ పీకేస్తుంది
Video నువ్వు తీ, నేను కోస్తా, అప్పుడు ఎక్కువగా వస్తాను నేను. నువ్వు ఎప్పుడు తీయాలి సామె?
కదా.
నువ్వు ఎప్పుడు కోయాలా?
నేను పోయమంటే దుష్పారు అనుకున్నా, దుస్తే బాగానే ఉంటుంది.
దుస్తే బాగుంటుంది, గిస్తే బాగుంటుంది, కానీ నేను బీక్ తాగంటున్నా.
వీడియో 2 నిమిషాలు అయిందా? 3 నిమిషాలు అయిందా? ఇవన్నీ చూపి సరిగా చూపి చేస్తారు.
ఇదో.